గుణింతాక్షర పదాలలో భాగంగా ఈరోజు మనం ఏత్వం పదాల గురించి తెలుసుకుందాం. కేక, కేటు, కేసరి, కేతనం, కేవలం, గేదె, గేరు, గేటు, గేలి, గేజి, గేయం, గేలరీ. చేప, చేవ, చేటు, చేను, చేమంతి, చేజారు, చేతనం, చేకూరు, చేరిక, జేబు, జేసు, జేజేలు, డేగ, డేరా, డేటా, డేగి, తేలు, తేట, తేమ, తేనె, తేది, తేజ, తేరు, తేపు, తేడా, తేము, తేనీరు, తేయాకు, తేజసం, తేలటం, తేవడం, దేవి, దేశం, దేహం, దేహి, దేవత, దేవాలయం, నేల, నేను, నేడు, నేటి, నేత, నేరం, నేరేడు, పేరు, పేద, పేట, పేడు, పేను, పేజీ, పేడ, పేగు, పేచీ, పేకాట, పేరాస, పేరంటం, భేదం, బేగం, బేటా, బేరం, బేకరీ, బేతాళుడు, మేక, మేడ, మేషం, మేలు, మేఘం, మేత, మేపు, మేజా, మేళం, మేము, మేనక, మేధర, మేతర, మేధావి, మేలిమి, మేడారం, మేనమామ, మేరీమాత, మేనరికం, యేసు, రేఖ, రేగు, రేపు, రేఖు, రేపటి, రేగడి, రేవతి, రేణుక, రేచీకటి, రేణిగుంట, రేగుపండు, లేడి, లేత, లేటు, లేపనం, లేవడం, లేగదూడ, వేప, వేలు, వేడి, వేట, వేగు, వేరు, వేలం, వేదం, వేళ, వేమన, వేడుక, వేదిక, వేసవి, వేదన, వేణువు, వేటూరి, వేతనం, వేగుపండు, సేలం, శేషం, శేఖర, సేవ, సేన, సేధ, సేతువు, సేనాని, శేఖరం, హేమ, హేమంత, హేళన, హేతువు, హేవలాంబి, హేతువాది, క్షేమం, క్షేదం. గుణింతాక్షర పదాలలో భాగంగా ఇప్పటి వరకు మనము ఏత్వం పదాల గురించి తెలుసుకున్నాం కదా. మరిన్ని Telugu వీడియోస్ కోసం నా హల్లులు ఒత్తులు ప్లేలిస్టును చెక్ చేయగలరు. Thank you for watching. This is Usharani Adusumalli.